నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మ ఆయుష్మతి భవ.
సార్, నంబర్ సిరీస్ స్టార్ట్ చేశారు మీరు. నంబర్ 1 గురించి ఆల్రెడీ చెప్పారు. నంబర్ 2, ఈ నంబర్ 2 జాతకులు అసలు ఎలా ఉంటారు, అట్లాగే నంబర్ 2లో పుట్టిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే ఎట్లాంటి రెమెడీస్ ని చేసుకోవాలి అనేది ఒక్కసారి మీ ద్వారా సార్.
నెంబర్ 2 జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే రెండో నెంబర్గా రెండో తేదీని కానీ, 11వ తేదీని కానీ, 20వ తేదీని కానీ, 29వ తేదీని కానీ పుట్టిన వాళ్ళు రెండో నెంబర్ జాతకులు. అట్లాగే డెస్టినీలో కూడా 2 వస్తే ఆఫ్టర్ 20 years destiny number లక్షణాలు కూడా సేమ్ ఇవే వచ్చేస్తాయి. వీళ్ళు చాలా అట్రాక్టివ్ పర్సనాలిటీ. చంద్రుడిని రిప్రజెంట్ చేస్తుంది కదా రెండో నెంబరు. సో అందుకని మంచి ఆకర్షణ కలిగి ఉంటారు. రెండో నెంబర్లో పుట్టిన వాళ్ళు మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు రెండో number,
Power star Pawan Kalyan గారు, <laughs>
power star Pawan Kalyan గారు రెండో నెంబరు, అక్కినేని నాగార్జున గారు రెండో నెంబరు, అక్కినేని నాగేశ్వరరావు గారు రెండో నెంబరు.
ఓ ఓ తండ్రి కొడుకులు రెండు రెండు రెండు.
<laughs> సో మంచి అట్రాక్టివ్గా ఉంటారు.
ఓకే, కంటిన్యూ.
చాలా మాట చాలా సౌమ్యంగా ఉంటుంది. చాలా నిదానంగా క్లియర్గా మాట్లాడతారు. పైకి కనిపించేంత మెతక కాదు,
ఓ లోపల ఓకే.
మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. కానీ ఒక చిన్న వీళ్ళకి ఒక లక్షణం, డేట్ ఆఫ్ బర్త్ వల్ల ఏర్పడిన లక్షణం ఏంటంటే ఆ క్షణమే సంతోషంగా ఉంటారు, మరు నిమిషం బాధపడతారు.
అయ్యో, కొంచెం వేవరింగ్ ఉంటుందా మైండ్?
వేవరింగ్. ఈ సంతోషానికి ఎగిసిపట్టడానికి కారణం ఉండదు, ఈ డిప్రెషన్కి కారణం ఉండదు,
కారణం ఉందా? రెండు ఎక్కువసేపు కూడా ఉండవా?
ఎక్కువసేపు ఉండవు, ఏది స్టాండర్డ్గా ఉండదు.
అయ్యో,
ఆ క్షణమే ఓ ఎగిరి గెంతేసేస్తారు, ఆ క్షణమే అసలు నాకేంటి లైఫ్ అనే ఫీలింగ్లో ఉంటారు ఒక క్షణం, మరుక్షణమే అయ్యో నా జీవితం ఎటుపోతుంది, నేను ఏమైపోతున్నాను, ఎట్లా నా జీవితం వెళ్తుంది అనే ఫీలింగు అలా ఉంటుంది.
ఈ చంద్రుడికో నమస్కారం సార్.
నమస్కారం. అయితే వీళ్ళందరికీ కూడా ఈ రెండో నెంబర్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా ప్రముఖమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వీళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఎల్డర్స్ వాళ్ళ షేడ్లో వీళ్ళు గ్రో అవుతారు.
ఓ
వీళ్ళే ఎల్డర్స్ అయితే
ఇప్పుడు కంపల్సరీ వీళ్ళకి ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా వెనకాల,
ఉంటారు కదా, తల్లి తండ్రి తల్లిదండ్రులు ఉంటారు కదా,
వాళ్ళ షేడ్లో వీళ్ళు గ్రో అవుతారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాగేశ్వరరావు గారి ద్వారా నాగార్జున గారు,
షైన్ అయ్యారు,
చిరంజీవి గారి ద్వారా పవన్ కళ్యాణ్ గారు. అంటే ఆ పేరు బేస్ అవుతుంది, బట్ ఫైనల్గా వాళ్ళని మించి ఎదుగుతారు వీళ్ళు. ఎన్టీ రామారావు గారిని మించి చంద్రబాబు నాయుడు గారు ఎదిగారు. బట్ స్టార్టింగ్ ఆయన గుర్తింపు ఏంటి? ఎన్టీ రామారావు గారే ఫౌండేషన్, ఎంట్రీ అది. But end of the day ఏంటంటే వీళ్ళు వాళ్ళని మించిన సక్సెస్ని సాధిస్తారు, ప్రొవైడెడ్ పేరు బాగుండాలి. పేరులో రాంగ్ నెంబర్ వస్తే కనుక ఇబ్బంది పడతారు, Not applicable.
ఇవన్నీ not applicable.
ఇవన్నీ ఉంటాయి.
పడని నంబర్లు ఏంటి సార్ 2కి?
2కి పడని నెంబర్ 9. కానీ అదే జ్యోతిష్యంలో వచ్చేసరికి చంద్రమంగళ యోగం అంటారు.
చంద్రమంగళ యోగం కుజ, అవును
<laughs> కానీ నెంబర్స్ ఇక్కడికి వచ్చేసరికి 2కి 9కి బలహీనమైన అదృష్టం అంటాం.
పడవు.
ఎందుకంటే 2 అనేది కూల్, 9 అనేది అగ్రెసివ్. ఈ రెండు కలిస్తే అంటే నీటిలోంచి ఎనర్జీని తీయచ్చు, నిప్పులోంచి ఎనర్జీని తీయచ్చు, రెండింటిని కలిపి ఎనర్జీ తీయలేము. అలా ఉంటుందన్నమాట వీళ్ళు. వీళ్ళు ఎప్పుడు కూడా ఎవరైతే వీళ్ళకి లైఫ్ ఇచ్చారో వాళ్ళని మర్చిపోకుండా, ఉదాహరణకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నగారంటే ఎంత ప్రేమగా గౌరవంగా భక్తితో ఉంటాడో అలా ఉన్నంతకాలం వీళ్ళ అభివృద్ధి అన్స్టాపబుల్.
నిన్న కూడా చూసాం. బ్యూటిఫుల్.
ఆయన డైలాగ్ ఉంది కదా, మనల్ని ఎవడు రాపేదని, అది నిజం, 100కి 100 రూపాయలు నిజం, ఎవడు ఆపలేడు దాన్ని.
<laughs>
అండ్ ఆయనకి ఇంత విప్లవ భావాలు, ఇంత అగ్రెసివ్గా ఆయన, ఇంత ఆకర్షణ, ఇంత ఇది, అంటే ఈ రెండో నెంబర్లో ఉండే మైనస్ పాయింట్స్ ఆయనకి వెరీ మైన్యూట్గా అప్లిక్ అవుతాయి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే పేరు పవర్ఫుల్ నెంబర్.
2ని ఇంకా ఎన్హాన్స్ చేసిందా?
అసలు ఇక అదే అబండెన్స్ పవర్ అనమాట.
అబండెంట్
అంటే విపరీతమైన ఆకర్షణ. అంటే ఆయనకి అభిమానులు ఉంటారు, భక్తులు ఉంటారు.
భక్తులు డివోటీస్ ఉంటారు. ట్రూ.
అర్థమైందా?
రైట్. కానీ కష్టపడాలి, ఆయన కూడా కష్టపడ్డాడు రాజకీయాలకు వచ్చి.
ఎవరైనా కష్టపడాల్సిందే.
అదే అంటున్నా, ఎంత డివోటీస్ ఉన్నా.
అంటే ఎవరు కూడా గ్రౌండ్ను వదిలేసి చేయలేరు.
Yeah yeah
but ఆ కష్టం కూడా ఫలించాలంటే
yeah hard work is a must.
Must. అది వీళ్ళు ముఖ్యంగా తల్లి బ్లెస్సింగ్స్ వీళ్ళకి ఎక్కువగా ఉండాలి.
Yeah.
తల్లి బ్లెస్సింగ్స్, తల్లి నిరంతరం కోరుకోవడం, వీళ్ళు బాగుండాలని, నా బిడ్డ బాగుండాలని కోరుకోవడం వీళ్ళని జీవితంలో ఉన్నత శిఖరాలు చేరుస్తుంది. కానీ పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఆ తల్లి మాటలే వీళ్ళకి చేదుగా అనిపిస్తాయి. అంటే ఏది అవసరమో అక్కడ తప్పు దారి పట్టించడంలో పేరులో ఉన్న రాంగ్ నెంబర్ సిద్ధహస్తురాలు,
అదే డీల్ చేస్తుందా?
అది డీల్ చేస్తుంది.
<chuckles>
అంటే పేరులో ఉన్న నెంబర్ ప్రాధాన్యత అందరికీ అర్థం కావట్లేదు కదా, కొంతమందికి అర్థమవుతుంది, అందరికీ అర్థం కావట్లేదు. సో ఈ పేర్లో ఉన్న రాంగ్ నెంబర్ ఏం చేస్తుందంటే అక్కడే పక్కదారిలో పడేస్తుంది, మాయలో పడేస్తుంది, రాంగ్ స్టెప్ వేయిస్తుంది. దానివల్ల ఏమవుతుంది, మనకు అన్ని వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే నాగార్జున అనే పేరు బాగుంది అనుకోండి, అక్కినేని నాగేశ్వరరావు అనే పేరు బాగుంది, కానీ ఆయనకుండే నాగేశ్వరరావు అనే పేరులో తర్వాత ఫ్యాన్స్ మాట్లాడుకునే దాంట్లో నాగ్గాడు అని అనేవాళ్ళు కదా, ఎంటి ఓడు నాగేశ్వరుడు నాగేశ్వరరావు ఇట్లా అంటే వీటిల్లో రాంగ్ నెంబర్స్ ఉంటాయి.
అనేవాళ్ళు ఇదివరకు. ఎంటివాడు నాగే.
కానీ వాళ్ళ ఒరిజినల్ పేరు స్క్రీన్స్ మీద పడుతుంది, దీని ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి బాగా సక్సెస్ అనేది ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి పేరులో కూడా పవన్ అన్న రాంగ్ నెంబరే, కళ్యాణ్ అన్న రాంగ్ నెంబరే, అదే కళ్యాణ్ అన్న కళ్యాణ్ బాబు అన్న రాంగ్ నెంబరే.
కళ్యాణ్ బాబు అంటుంటారు, కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, అది కూడా రాంగ్. రాంగ్.
పవన్ కళ్యాణ్ అనేది అది అల్టిమేట్ పవర్ అనమాట, దాన్ని అన్స్టాపబుల్ పవర్. సో అది కాపాడుతుంది. ఇవి ఆపేస్తే ఆ ఎనర్జీ ఇంకా బయటకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ వీటిల్లోంచి వచ్చిన నెగిటివ్నే ప్రొటెక్ట్ చేయడానికి ఆ పేరు ఎనర్జీ సరిపోతుంది.
రైట్,
ఇంకా పైకి రావాలంటే అది ఆపేయాలి. అట్లాగే అంటే మెసేజ్ 10 మందికి అర్థమవుతుందని ఆయన ఎగ్జాంపుల్ చెప్తున్నాను తప్ప, మనం ఇప్పుడు నాగ్ అంటారు, నాగార్జున నాగ్ అంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ నాగ్ అంటారు.
సో ఆ నాగ్ అనేది నెగిటివ్ ఉంటుంది. వెంకటేష్ని వెంకీ అంటారు, అది నెగిటివ్. అట్లా సో ఇలా నెగిటివ్స్ లేకుండా చూసుకోవాలి. రెండో నంబర్లో పుట్టిన వాళ్ళు తల్లి ఆశీర్వాదం తీసుకోవాలి. ఏంటి వీళ్ళు సోమవారం శివాలయానికి వెళ్ళడం, శివుడికి అభిషేకాలు చేసుకోవడం, శివారాధన చేయడం వీళ్ళకి అన్ని విధాలా శ్రేయస్సునిస్తుంది. అన్నిటికన్నా జీవితంలో వీళ్ళు గుర్తుపెట్టుకోదగింది తల్లిని ఎప్పుడు కూడా అవమానించడం కానీ, తల్లిని నెగ్లెక్ట్ చేయడం కానీ, అవసాన దశలో తల్లిని ఎక్కడో ఏ అనాథ శరణాలయానికో లేకపోతే వృద్ధాశ్రమానికో పంపించడం కానీ ఇలాంటివి చేయడం వల్ల తీవ్రమైన ఇక్కట్లు పడతారు.
రైట్,
లేకుండా పేర్లు రాంగ్ నెంబర్లు రాకుండా చూసుకోవాలి. పేర్లో రాంగ్ నెంబర్ వచ్చింది, వీళ్ళ పేర్లో రాంగ్ నెంబర్ వచ్చిందంటే వీళ్ళకి ఖచ్చితంగా వైఫ్ అనేది యాంటీ నెంబర్లోనే వస్తుంది. 9వ నెంబర్ కానీ, 8వ నెంబర్ కానీ, 3వ నెంబర్ కానీ,
ఇంకా మూడు కూడా పడదు.
3 పడదు, 9 8 పడదు, 9 పడదు. ఆ నెంబర్స్లో వైఫ్ వచ్చిందనుకోండి, డిఫరెంట్ లక్షణాలు, డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఉంటాయి.
రైట్,
సో ఇక్కడే పేరు ప్రాధాన్యత అనేది ఇంపార్టెంట్.
ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవమానించడం,
తల్లిని మటుకు ఎట్టి పరిస్థితుల్లో తోలనాడుకోవడం
తోలనాడకూడదు. ఆవిడ అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే వీళ్ళు ఆర్ఫనేజ్ అయిపోతారు.
అంతే.
జాగ్రత్త వహించాలి.
దీనికి ఒక చిన్న మోరల్ స్టోరీ ఉంది. ఒకడు వాళ్ళ అమ్మని వృద్ధాశ్రమంలో చేర్చడానికి వెళ్తూ ఉంటే కొడుకు నాన్న నాన్న నేను కూడా వస్తాను వస్తాను అంటాడు. నువ్వెందుకురా, నేను నాయనమ్మని దింపేసి వస్తాను అంటే, లేదు లేదు నేను కూడా వస్తాను.
అంటే ఎందుకురా అంత పేచి పెట్టి వచ్చావంటే, నేను చూసుకోవాలి కదా అడ్రస్, రేపు పొద్దున్న నిన్ను ఎక్కడ దింపాలా.
<laughs> సూపర్.
So what you sow so shall you reap.
అంతే, నువ్వే అంతే, డెఫినెట్లీ
మనం ఏ పనులు చేస్తే అవే వస్తాయి. మనం ఎటువంటి అవలక్షణాలతో మనం చేయకూడని పనులు మనం చేసామో అవే తిరిగి వస్తాయి.
విత్తనం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి డెఫినెట్ గా. ప్రకృతి ఎప్పుడు చూస్తూనే ఉంటుంది. రైట్ సార్, 2 నెంబర్ గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎక్సైట్ అనుకుందాం. Thank you sir, నమస్తే.
ఆయుష్మతి.